Hi friends, welcome back to our channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి మనం వాట్సాప్లో వీడియోస్ అనేది షేర్ చేయొచ్చా చేయకూడదా అని వచ్చేసి టాపిక్. సో మా ఛానల్ని ఫస్ట్ కనుక చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో మీకు చాలా యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో మీకు యూజ్ అవుతుంది అవుతే లైక్ చేయండి, ఓకే. కాకపోయినా లైక్ చేయండి, ఓకే. సో వచ్చేసి టాపిక్లోకి వచ్చేసినట్లయితే, సో మనం వాట్సాప్లో అనేది ఎందుకు షేర్ చేయకూడదు అంటే, చేస్తే నష్టమేమి ఉండదు, చేయొచ్చు. కాకపోతే ఎందుకు ఎప్పుడు షేర్ చేయాలంటే, మన ఫ్రెండ్స్ అనేది మనం పెట్టడంతోనే చూసినట్లయితే చేయాలి. ఒకవేళ కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే, పెడతా పెడతాం కదా, పెట్టిన వెంటనే ఓపెన్ చేసి వెంటనే స్కిప్ చేసేస్తారు. సో ఆ స్కిప్ చేయడం అనేది మెయిన్ ప్రాబ్లం అవుతుంది మనకు. సో అలా చూసే వాళ్ళు ఉంటే పెట్టుకోండి, చూడకు చూడరు అని చెప్పి అనుకోండి, మ్యూట్లో వేసి చూసే వాళ్ళకి మాత్రం పెట్టండి, ఓకేనా. సో అందుకోసమే నేను వాట్సాప్లో అనేది షేర్ చేయొద్దు అని చెప్తున్నాను. మెయిన్ రీజన్ వచ్చేసి నన్ను కామెంట్స్ చేస్తున్నారు, లైవ్లో చేసినప్పుడు కూడా అడుగుతున్నారు, షార్ట్స్ చేసినప్పుడు వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబ్స్ పెరగట్లేదు అని అంటున్నారు కదా. సో ఫస్ట్ కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళకి నా సజెషన్ ఒక్కటే అండి, ప్లీజ్ ఇది మాత్రం పాటించండి, ఓకేనా. మన యూట్యూబ్ ఛానల్ ఎందుకు పెట్టాము, మెయిన్ రీజన్ వచ్చేసి ఇన్కమ్ కోసం. కొంతమంది వాళ్ళకు ఉందిలే మనం పెట్టుకుందాం అనే రీజన్తో పెట్టుకున్న వాళ్ళైతే లైట్ తీసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. సో మనకి ఎర్నింగ్ కావాలి, మనకు యూట్యూబ్లో యూట్యూబ్లో మనకంటూ ఒక గుర్తింపు ఉండాలి అనుకుంటే రోజు రీల్స్ చేయండి, కంపల్సరీ చేయాలి రోజు. సో ఒక్కరోజు చేయకపోయినా కానీ మన వ్యూస్ అనేది పడిపోతూ ఉంటాయి. సో రోజు రీల్స్ చేయడం వల్ల మన షార్ట్స్ అనేది పబ్లిక్ అయిపోతూ పబ్లిసిటీ అయిపోయి వ్యూస్ అనేది వస్తూ ఉంటాయి. ఒకటి రెండు పెట్టడంతోనే వ్యూస్ రాలేదంటే అలా ఉండదు కదా. సో సో రెగ్యులర్గా రీల్స్ అనేది చేస్తూ ఉండండి ఫ్రెండ్స్, ఓకేనా. అలా అయితే సక్సెస్ కంపల్సరీ వస్తుంది. సబ్స్క్రైబ్స్ అనేది ఎలా వస్తుందంటే, మనం షార్ట్స్ ఎక్కువ తీయడం వలన సబ్స్క్రైబ్ తొందరగా రీచ్ అవుతాము. వాచ్ అవర్స్ కావాలంటే వీడియోస్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. సో ఇది ఇన్ఫర్మేషన్ నేను చెప్పాలనుకున్నాను, చెప్పాను. ఇది అందరూ పాటించండి, తొందరగా గెయిన్ అవుతారు. మీరు అందరు సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. సో మా వీడియోను ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Okay friends, bye bye.